తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. YCPకి సౌండ్ లేకుండా చేసిన కూటమి ప్రభుత్వం ఎందుకు సౌండ్ లేకుండా చేసింది ఏంటి అనేది మీకు తెలియజేస్తాం. దానికంటే ముందుగా ఈ ఏడాది పరిపాలన పైన, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయింది కదా, దానిపైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు తేదీ ఎంత అండి? జూన్ పన్నెండు. అంటే సరిగ్గా ఏడాది క్రితం ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు. అయితే ఈ ఏడాది కాలంలో ఏం చేశారు అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే చాలానే ఉన్నాయి. కానీ వైసీపీ పదే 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 మాట్లాడుతుంది, విమర్శిస్తుంది దేనిపైన అంటే, Jagan Mohan Reddy గారు అధికారంలోకి రాగానే Amma Vodi అనేది తీసుకొచ్చారు చూసారా. ఒక విధంగా చెప్పాలి అంటే అది బాగా హైలైట్ అయింది వైసీపీ ప్రభుత్వంలో. మాట్లాడితే Amma Vodi, Amma Vodi, Amma Vodi, ఈ పథకాలు ఎన్ని ఉన్నా కానీ Amma Vodi అనేది మాత్రం హైలైట్ అయింది. సో కూటమి నాయకులు ఎన్నికలకు ముందు పదే పదే చెప్పుకొచ్చింది ఏంటి అంటే, ఇదే Amma Vodi పథకాన్ని మేము కూడా కొనసాగిస్తాము Thalliki Vandanam పేరుతో. అయితే ఇక్కడేంటి, చదువుకునే విద్యార్థులు ఎంతమంది ఉంటే అంతమందికి ఆ ఇంట్లో పిల్లలందరికీ కూడా మేము ఖచ్చితంగా ఇస్తాము, అది కూడా బిలో పావర్టీలని ఎవరైతే ఆ లబ్ధిదారులు ఉంటారో వాళ్ళ వరకు అని చెప్పి చెప్పారు. Okay fine. అయితే ఇక్కడ సరే ఒక పథకాన్ని ప్రవేశపెట్టామనగా ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయడానికి ఆర్థిక వనరులు కూడా చూసుకోవాలిగా. కాకపోతే మీకు ఒక ప్రశ్న ఉద్భవించవచ్చు, ఏంటి అంటే అదేంటి ఆ ఆర్థిక స్థితిగతులు చూసుకోకుండానే ఎట్లా హామీలు ఇస్తారు అని చెప్పేసి. నిజమే, కానీ రాజకీయాలు ఇంతే ఉంటాయి. రాజకీయ పార్టీలు ఈ రాష్ట్రం అనే కాదు, ఏ రాష్ట్రం అయినా సరే రాజకీయ పార్టీలు మేనిఫెస్టోలో పెట్టినప్పుడు అధికారంలోకి రాగానే ఇమీడియట్గా ఎగ్జిక్యూట్ చేసేవి కొన్ని ఉంటాయి, చేయలేని కొన్ని ఉంటాయి, దానికి అనేక రకాలైన కారణాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఆటోమేటిక్గా ప్రతిపక్షం కావచ్చు, విపక్షం కావచ్చు, వాళ్ళు నిలదీస్తూ ఉంటారు, తప్పేం కాదు. కానీ ఇక్కడ Jagan Mohan Reddy గారు పదే పదే ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పేసి చాలా ఎటకారంగా హేళనగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పరిపాలన అనగానే కేవలం ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం ఒక్కటే, పరిపాలన అనగానే బటన్ నొక్కుడు కార్యక్రమం ఒక్కటే అని వాళ్ళు భావించారు. Jagan Mohan Reddy గారు చాలా బలంగా నమ్మారు. తీరా ప్రజలేం కోరుకున్నారు, ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం ఒక్కటే కాదు నాయనా, ఇంకా చాలా పనులు ఉంటాయి, సీఎం అంటే ఎంతో బాధ్యత ఉంటుంది, డెవలప్మెంట్ అనేది ఒక పదం కూడా ఉంటుంది, మీరు అసలు దాన్ని మర్చిపోయి నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అన్నట్లుగా బటన్ నొక్కుడు కార్యక్రమం మాత్రమే నిర్వహించారు అని చెప్పేసి ప్రజలు అలా తీసి ప్రక్కన కూర్చోబెట్టారు Jagan Mohan Reddy గారిని. కానీ వీళ్ళు ఇప్పుడు ఏంటి అంటే Chandrababu Naidu గారు కూడా అదే రకంగా బటన్ నొక్కాలి బటన్ నొక్కాలి అనే ఉద్దేశంతో ఉండాలి అని వాళ్ళ అభిప్రాయాన్ని, వాళ్ళ పరిపాలనా తీరుని, వాళ్ళ ఎజెండాని రుద్దుతా ఉంటారు. సరే, ఇక్కడ ఆర్థిక స్థితిగతులు కూడా చూసుకోవాలి కదా. సరే, ఎట్టకేలకు ఈరోజు స్కూల్స్ కూడా రీఓపెనింగ్ అవుతున్నాయి. సో ఒక ప్లానింగ్ ప్రకారంగా చేస్తున్నారు, యాదృచ్ఛికంగా చేస్తున్నారు, ఎట్లాగ చేస్తున్నారు, కానీ మొత్తానికి ఈరోజే ఆ Thalliki Vandanam అనే పథకం లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు జమ కాబోతున్నాయి. ఇంట్లో చదువుకునే విద్యార్థులు ఎంతమంది ఉంటే వాళ్ళకి. అయితే ఇక్కడ మనం ప్రధానంగా గమనించవలసిన అంశం, మొత్తం మీద ఎంత ఎంతమంది విద్యార్థులు వచ్చారంటే అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది. దీనికి గాను ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలను వెచ్చిస్తున్నారు. సో ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమని విమర్శిస్తారు? మరలా కొత్త ఆయుధం ఎత్తుక్కోవాలిగా, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇదిగో కొంతమంది ఉంటే ఇంతమంది కట్ చేసేసారు, అంతమంది కట్ చేసేసారు అని చెప్పేసి అంటారు. సో అక్కడ ఇక ఏదో ఒక విమర్శ చేయాలి కాబట్టి చేస్తూ ఉంటారు. సరే, నిజంగా లబ్ధిదారుల ఖాతాలో మీరు వేశారు, మంచిదే, ఇందులో లోటుపాట్లు ఏమైనా ఉంటే మేము ఖచ్చితంగా లేవనెత్తుతాం, వాటిని సరి చేసుకోండి అని చెప్తే అది సద్విమర్శ అయింది. కానీ ఇవాళ రాజకీయాలు ఎలా ఉన్నాయి? సద్విమర్శలు చేసుకునేలాగా ఉన్నాయా? పొరపాటును కూడా లేవు. ప్రతి దానికి కుట్రపూరితమైన వ్యూహాలే ఉంటా ఉంటాయి. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మనం ఇప్పుడు అమరావతి రాజధానికి సంబంధించి చూస్తున్నాం కదా, ఆ వ్యాఖ్యలు, ఆ వ్యవహారాలు అవన్నీ కూడా. సాధారణంగా మన రాజధాని అంటే ప్రతి ఒక్క పౌరుడికి గౌరవం ఉంటుంది. మన రాజధాని మన రాజధాని ఒక ఎమోషన్ కూడా ఉంటుంది. కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళు అంటే వైసీపీ నాయకులు తీసుకున్న స్టాండ్ వలన అక్కడ ఆ ప్రజల్లో ఆ అభిమానం కాస్త ఇక్కడ అమరావతి మీద కూడా అదే రకంగా విడిపోతూ ఉంది. మా నాయకుడు అమరావతి అనే దాన్ని సమర్థించట్లేదు కాబట్టి మేము సమర్థించం. అరే అది ఎందుకు ఏంటి అనే ఆలోచన కూడా ఉండదు. ఇక Jagan Mohan Reddy గారు అసలు అమరావతి అనేది కరెక్ట్ కాదు అంటున్నారు కాబట్టి మనం కరెక్ట్ కాదు, అది ఎందుకు కరెక్ట్ కాదు అంటే ఎవరి దగ్గర ఆన్సర్ ఉండదు. అట్లా ఉండదు అన్నమాట వాళ్ళ వ్యవహార శైలి. అయితే ఇప్పుడు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అన్నారు కదా, అది కూడా క్లియర్ అయిపోయింది. ఇప్పటికేమైనా విమర్శలు చేస్తారు, అసలు మీరు రాజధాని ఇంత డెవలప్ ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి ప్రశ్నిస్తారా? అంటే Jagan Mohan Reddy గారు ఏ రోజు కూడా ఆయన అధికారంలో ఉండగా ఒక్క రూపాయి కూడా రాజధాని కోసం ఖర్చు పెట్టాలా. పైగా ఖర్చు పెట్టారంటే మర్చిపోయారు రాజధాని కోసం. దేనికంటే తెలుసా? కోర్టుల్లో కేసుల కోసం. ఏదైతే ఆ సిఆర్డిఏ రద్దు చేయాలి అని, ఆ రద్దు చేసిన తర్వాత కోర్టుకు వెళితే దాని మీద అక్కడ కోర్టులో లాయర్లకి డబ్బులు ఇచ్చి కొన్ని లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఎంత చెల్లించారో తెలియదు. ఇదంతా కూడా ప్రభుత్వ ధనం, ప్రజలకు ఉపయోగించవలసిన ధనాన్ని ఆ కోర్టులో వాదనలకి, ఆ పిచ్చి కేసులకి, వీటన్నిటికీ మాత్రం బ్రహ్మాండంగా ఖర్చు పెట్టారు. అంతేగాని ఒక కన్స్ట్రక్షన్ అనేది మాత్రం ఏమీ చేయలే. కన్స్ట్రక్షన్ జరగబోగా డిస్ట్రక్షన్ అనేదే జరిగింది. ఎందుకంటే స్టార్టింగే ప్రజావేదికతో కూల్చివేశారు కాబట్టి. సో ఇక్కడ ఇప్పుడు వాళ్ళని విమర్శించడం అని కాదు, కానీ ఇక్కడ ఎవరైతే అర్హులైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ వరకు ఈ Amma Vodi పథకాన్ని, అంటే సారీ Thalliki Vandanam అనే పథకాన్ని ఇప్పుడు ఈ ప్రభుత్వం వాళ్ళ తల్లుల ఖాతాల్లో వేయబోతా ఉంది. సో ఇలా నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి ఆ సంక్షేమ పథకాలను కూడా ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని నెరవేర్చే ప్రక్రియలో భాగంగా వెళ్తారు. నిజంగా వీళ్ళు ఈ ఐదేళ్ల పదవీ కాలంలో కనుక ఆ Super Six హామీలు కనుక నెరవేర్చుకోలేకపోతే ఖచ్చితంగా ప్రశ్నించాలి, ప్రశ్నించాలి కూడా.
అది విపక్షం అవ్వచ్చు, మీడియా అవ్వచ్చు, సామాన్య ప్రజలు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. అయితే ఇక్కడ ఇప్పుడు Jagan Mohan Reddy గారు పదే పదే మాట్లాడుకొస్తుంది ఏంటి అంటే, ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం లేదా Super Six అనే దాని మీదే మాట్లాడారు, కానీ ఈ డెవలప్మెంట్ అనేది వాళ్ళు మర్చిపోయారు. సో ప్రజలు దాన్ని గుర్తించారు అనే ఉద్దేశంతో అయినా కనీసం ఇప్పుడు వచ్చిన తర్వాత ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద ఏ రోజైనా సరే ఒక్క వైసీపీ నాయకుడైనా మాట్లాడుతున్నారా? మాట్లాడరు, పొరపాటును కూడా మాట్లాడరు. At the same time T D P అంటే కూటమి పదే పదే చెప్పుకొస్తుంది ఏంటి అంటే డెవలప్మెంట్ చేయడమే మా యొక్క ఎజెండా ప్రధానంగా. సో ఆ డెవలప్మెంట్ చేస్తే దాని ఫలాలు ఎలా ఉంటాయి? ఒక కుటుంబానికి సంబంధించి నెలకి సంవత్సరం సారీ సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఆ లబ్ధిదారుడి అకౌంట్లో ఇస్తే అది ఉపయోగకరమా? లేదు పెట్టుబడిదారులు తీసుకొచ్చి దాని వలన వాళ్ళకి ఉపాధి లభించి వాళ్ళకి సంవత్సరానికి ఎంతో కొంత ఆదాయం, ఉదాహరణకి నెలకి ఒక ఇరవై వేల ఆదాయం అనుకోండి, అంటే సుమారుగా రెండున్నర లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆ వ్యక్తి ద్వారా ఆ ఉపాధి ద్వారా రెండున్నర లక్షల రూపాయలు సంవత్సరానికి ఆదాయం రావడం బెటర్ అంటారా? లేదు, ఆ రెండున్నర లక్షల రూపాయలు కాదు కావాల్సింది, వాళ్ళకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఏదైతే ప్రభుత్వం వేస్తుందో దానికోసమే ఎదురు చూడాలి అనే తరహాలో వాళ్ళ యొక్క ఆలోచన. కానీ అలా కాదు, అలా ఉంటే వీళ్ళు ఆర్థికంగా ఎప్పుడు బలపడతారు? ఈ విధంగా వీళ్ళని ఉద్యోగాలు కావచ్చు, లేదా ఎంటర్ప్రెన్యూర్స్గా కావచ్చు, లేదా ఇతరత్ర ఏదైనా సరే అవకాశాలు కావచ్చు, ఇవన్నీ కల్పించడం వల్ల ఏమవుతుంది, ఇక్కడ పర్ క్యాపిటా ఇన్కమ్ పెరుగుతుంది. ఆ పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగితే ఆటోమేటిక్గా రాష్ట్రం డెవలప్ అవుతుంది. సో అది కావాలి, ఆర్థికంగా స్థితిగతులు పెంచుకోవడం కావాలి. ఆ పెంచుకోవడానికి వాళ్ళకి ఏ రకంగా సపోర్ట్ చేయాలి అనేది. ఇప్పుడు ఉదాహరణకి కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది ఎన్నికలకు ముందు, వాళ్ళకి స్కిల్ సెన్సెస్ కార్యక్రమం నిర్వహిస్తాము. So semi skilled, unskilled, skilled ఇవన్నీ కూడా కేటగిరీస్ వైజ్ వాళ్ళ అర్హతలను బట్టి, వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి ఏ విధంగా వాళ్ళని చక్కబెట్టాలి, వాళ్ళకి ఆ షైనింగ్ కల్పించాలి. కల్పించిన తర్వాత దానికి తగినట్టుగా వాళ్ళకి ఉపాధి ఆ కేటగిరీకి వచ్చేలాగా. ఆ ఉపాధి ఎప్పుడు వస్తుంది? ఇన్వెస్టర్స్ వస్తాయి. ఆ ఇన్వెస్టర్స్ రావాలంటే ఏం చేయాలి? రాజధాని అలాగే ప్రభుత్వం కూడా కొన్ని భరోసాలు ఇవ్వాలి. మేము ల్యాండ్ ఇస్తామనో ఎట్సెట్రా ఎట్సెట్రా ఈ వనరులు కల్పిస్తామనో, లేదంటే వాళ్ళు ఎందుకు రావాలి? Andhra Pradesh లో ఏముందని రావాలంటారు వాళ్ళు? వాళ్ళు మేము వస్తాము, మేము రావాలి అంటే భారతదేశంలో చాలా రాష్ట్రాలు ఉన్నాయి, మీ రాష్ట్రంలో ఉన్న ప్రత్యేకత ఏంటి అన్నప్పుడు మేము మేము ఇదిగో ఈ అవకాశాలు ఈ సదుపాయాలు కల్పిస్తామని చెప్పేసి అంటేనే కదా. ఎవరైనా సరే ఒక క్లయింట్ రావాలి అని అంటే నేను అక్కడికే ఎందుకు వెళ్ళాలి అనే దానికి మన దగ్గర సమాధానం ఉండాలి. ఆ సమాధానాన్ని లేదా ఆ సదుపాయాల్ని కల్పించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. కానీ ఇక్కడ ప్రతిపక్షం ఏం చేయాలి? చాలా కన్స్ట్రక్టివ్గా ఇందులో లోటుపాట్లు ఉంటే వాటి గురించి మాట్లాడాలి. కానీ రాజధాని పైన విషం చిమ్మేసి ఈ రకంగా చేస్తూ ఉంటే చివరికి ప్రజలు హర్షిస్తారా? అది గమనించరా?
సో రాష్ట్రం అభివృద్ధి చెందడం, ఒక రాజధాని ఉండటం, పెట్టుబడిదారులు రావడం అనే దానికి ఏమాత్రం కూడా ససేమర ఇష్టపడట్లేదా? మరి దీనిని బట్టి ప్రజలు ఎటువంటి సంకేతం వెళుతుంది అన్న ఆలోచన కూడా లేకుండా ఇక పదే పదే బటన్ నొక్కుడు కార్యక్రమం ఎప్పుడు చేస్తారు మీరు, నీకు పదహైదు వేలు ఎప్పుడు ఇస్తారు, మోసం చేశారు, Super Six ఎప్పుడు అమలు పరుస్తారు అని అంటే ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశం కావచ్చు, పోలవరానికి సంబంధించిన అంశం కావచ్చు, రాజధానికి సంబంధించిన అంశం కావచ్చు, రోడ్స్కి సంబంధించిన వ్యవహారం కావచ్చు, పెట్టుబడిదారులను కావచ్చు, వీటన్నిటిని ఏమంటారు? ఇది ప్రజలకు ఉపయోగకరంగా లేదా? కేవలం ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా పదిహేను వేల రూపాయలు ఇస్తేనే అది ఉపయోగకరంగా ఉన్నట్లా? అది ప్రజలు నిర్ణయిస్తారు. సో ఇప్పుడు మీరు పద్దాకా పదిహేను వేల రూపాయలు ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం చేశారు ఐదేళ్ల కాలంలో, మరి ప్రజలు ఎందుకని హర్షించలేదు అంటే అదొక్కటే కాదు పరిపాలన అని చెప్పేసి ప్రజలకు క్లారిటీ ఉంది. సో ప్రజలకు తగ్గట్టుగా మనం మారాలి కదా, మేము మారం, మేము ఇలాగే ఉంటాం, ప్రజలే మారాలి అని అంటే అది కుదురుతుందా ప్రజాస్వామ్యంలో? అది వాళ్ళే నిర్ణయించుకోవాలి. సో అందుగురించే నేను ఈ యొక్క విశ్లేషణలో ఈ టైటిల్ పెడతానికి గల కారణం. ఇంకా చెప్పాల్సి వస్తే చాలా ఉన్నాయి, కానీ అవన్నీ చెప్పుకుంటా పోతా ఉంటే ఇంకా ఈ వీడియో చాలా లెందీగా ఉంటుందనే ఉద్దేశం మీదే ప్రధానంగా ఈరోజు తీసుకున్న నిర్ణయం, ఈ సంవత్సర కాలంలో వాళ్ళు ఈ సంక్షేమ పథకాలు అంటే ఇప్పుడు ఉచితంగా గ్యాస్ సిలిండర్స్ కావచ్చు, అది కావచ్చు. ఇంకా మర్చిపోయాను, ఫైనల్గా కూడా చెప్పాలనుకుంటున్నాను. ఏదైతే మహిళలకి ఉచిత ప్రయాణం ఆర్టీసీ బస్సులు అన్నారు చూసారా, దాన్ని Jagan Mohan Reddy గారు ఎట్లా చెప్పారు తెలుసా? మా ఊరు నుంచి అంట అమరావతి రాజధాని ఎట్లా నిర్మించారో చూద్దామని మహిళలు రెడీగా ఉండారని చెప్పేసి ఆయన అంటున్నాడు. అట్లా ఏది అనంతపురం చెల్లెళ్ళు, చిత్తూరు చెల్లెళ్ళు అని చెప్పేసి అని. ఎక్కడ అనంతపురం, ఎక్కడ చిత్తూరు, ఎక్కడ అమరావతి అంటే ఆర్టీసీ ఫ్రీ అంటే ఇప్పుడు అది కూడా వ్యానిష్ అయిపోవాలన్నమాట. ఇక ఆర్టీసీ కూడా సర్వనాశనం అయిపోవాలి అంటే వాళ్ళకి తెలియదా అన్నట్టు. వాళ్ళు డిస్ట్రిక్ట్ వైజ్గా డిస్ట్రిక్ట్ విత్ ఇన్ డిస్ట్రిక్ట్ లిమిట్స్లోనే ఉంటుంది అని చెప్పేసి ఒక క్లారిటీతో ముందే చెప్పుండారు. లోకేష్ గారే చెప్పారు అన్నమాట. సో ఇప్పుడు దాన్ని కాదు మొత్తం వెళ్ళాలనుకుంటున్నారంటే అసలు మామూలుగా ఆ పథకాన్ని పెడదామని అనుకున్నారు. ఇప్పుడు మరి ఎగ్జిక్యూట్ ఎప్పుడు చేస్తారో నాకు తెలియదు, కానీ యాక్చువల్లీ అది ఎగ్జిక్యూట్ చేస్తున్న రాష్ట్రాల పరిస్థితి ఏంటో చూసిన తర్వాత ఆర్థికంగా ఇంత నష్టం వస్తుంది, దానివల్ల ఉపయోగం లేదు, ఇంకా కొంతమంది అయితే ఆ ఉచిత ప్రయాణాలకి ఏకబడి కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు అని పక్క రాష్ట్రాల్లో చూస్తూ ఉన్నాగా, తెలంగాణలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, వాళ్ళే దాన్ని మరలా రివైజ్ చేయాలి, రివ్యూ చేయాలి అని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు. సో అటువంటప్పుడు Andhra Pradesh లో ఈ పథకం ఇంకా స్టార్ట్ చేయలేదు కాబట్టి దాని గురించి ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ఎక్స్పర్ట్స్తో ఏ విధంగా ఇబ్బందులు ఉంటాయి, లేదా ఇంకా ఏమన్నా మోడిఫికేషన్స్ చేయాలా, లేదు అవసరం అయితే ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇదిగో ఇది పరిస్థితి, దీనివలన ఇట్లా ఉంటుంది కాబట్టి ఆ హామీని ప్రక్కన పెట్టేస్తామని అయినా సరే చెప్పుకున్న ఇబ్బంది ఏమి లేదు, ప్రజలు అర్థం చేసుకుంటారు. లేదనుకోండి ఇంక వేరే ఎలాగ ఉంటుంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు Thalliki Vandanam పథకం కింద ప్రజల లబ్ధిదారుల అకౌంట్లో ఏదైతే అమౌంట్ వేస్తున్నారో దానివల్ల వైసీపీకి మరి సౌండ్ లేకుండా చేశారన్న దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.